Hi hello everyone, welcome to my channel Veera A J vlogs. ఈరోజు అయితే నేను ఇంట్లో ఎలా పూజ చేసుకున్నాను శనివారం రోజు, అలానే ఒక డిఐవై అనేది చూపిస్తాను. ఏంటంటే అది మనం ఒత్తులు పెట్టుకోవడానికి రింగ్ అనేది రెడీ చేశాను అనమాట. ఈజీగా అది ఎలా రెడీ చేసుకోవాలి, ఏమేమి వస్తువులు కావాలి అనేది చెప్తాను. ఎందుకంటే కుందులు దేవుడి మందిరంలో దీపం వెలిగించుకున్న తర్వాత కొండెక్కేటప్పుడు ఇలా మొత్తంగా కాలిపోయి చాలా బ్లాక్గా అయిపోతున్నాయి అన్నమాట. తోముకోవడానికి కూడా చాలా లేట్ అవుతుంది. అందుకోసమని నేనైతే ఒక ఐడియాని రెడీ చేసుకున్నాను. ఇది చూస్తున్నారు కదా, ఈ రింగ్ అనేది మనము రెడీ చేసి పెట్టుకున్నామని ఎక్కువ రిస్క్ ఉండదన్నమాట. నూనె ఎంతసేపు ఉంటుందో అంతసేపు కూడా దీపం వెలుగుతుంది. మినిమం ఫోర్ టు ఫైవ్ hours వరకు వెలుగుతుంది అనమాట. ఈ స్టాండ్ అనేది నేను రెడీ చేసుకున్న తర్వాత ఈ స్టాండ్ చేసుకోవడానికి కూడా ఎక్కువ టైం ఏం పట్టదు. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో రెండు రెడీ చేసుకుని పెట్టుకోవచ్చు. ఇంకా తక్కువ టైమే పడుతుంది. జస్ట్ మనకి వైర్ ఉంటే సరిపోతుంది అనమాట. ఏంటంటే అది రాగి రాగి కానీ ఇత్తడి కానీ స్టాండ్స్ చూపిస్తున్నారు కదా, దీపం వెలిగించుకోవడానికి స్టాండ్స్ అనేవి వచ్చాయి ఇప్పుడు. అవి ఆన్లైన్లో ఎక్కువ రేట్ చూపిస్తున్నారు అనమాట. అందులో ఒక ఫైవ్ సిక్స్ వస్తున్నాయి అంతే. అది కాకుండా మనం ఇలా రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడైనా రెడీ చేసుకోవచ్చు, ఎన్నైనా రెడీ చేసుకోవచ్చు. ఒక వైర్ ఉంటే సరిపోతుంది. అదేంటంటే మనకి కరెంట్ వైర్లో కూడా లోపల రాగి వస్తువులాగా మనకి వైర్ అనేది ఉంటుంది. వేస్ట్ వైర్ ఉంటే దాంట్లో నుంచి తీసుకోండి, లేదంటే ఒక హండ్రెడ్ రూపీస్ కానీ, లేదంటే నార్మల్గా ఏదో ఒక వైర్ ఉంటుంది కదా రాగిది, దాంతో అయినా చేసుకోవచ్చు అనమాట. ఒక్క సెట్ చేసి పెట్టుకున్న మీకైతే చాలా మంచి బెనిఫిట్ అనేది ఉంటుంది. ఇది జీరో కాస్ట్లో చూపిస్తున్నాను నేను మీకు. లేడీస్కి అయితే చాలా మంచిగా ఒక డిఐవై అవుతుంది, అలానే మంచిగా ఒక యూస్ఫుల్ ఐటెం కూడా ఇంట్లో ఉంటుందన్నమాట. డబ్బులు ఖర్చు లేకుండా ఇలాంటి వస్తువుల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ముందు ముందు ఇలాంటి డిఐవైస్ అనేవి చాలా చూపిస్తాను, అందుకోసమని చెప్తున్నాను. ఇలా ఒక రౌండ్ చుట్టుకున్న తర్వాత నేనైతే మళ్ళీ చిన్నగా కూడా ఒక స్క్రూ డ్రైవర్ తీసుకొని దానికి ఒక మూడు సార్లు మళ్ళీ చుట్టుకున్నాను. చుట్టుకొని లోపల వైపు మనకి మధ్యలో ఎలా వస్తుందో అలా తిప్పి పెట్టుకుంటే ఇలా మంచిగా వైర్ అనేది రెడీ అయిపోతుంది. స్టాండ్ లాగా కూర్చుంటుందన్నమాట. మీకు ఏ డిజైన్లో నచ్చితే ఆ డిజైన్లో చేసుకోవచ్చు. నేను ఎందుకు చెప్పలేదంటే జస్ట్ మనం చూస్తే అది అర్థమైపోతుంది, అందుకోసమని నేను మీకు చెప్పలేదు. షార్ట్ వీడియోలో అయితే క్లియర్గా చెప్తాను, దానిలో చూసేయండి, అది కూడా అప్లోడ్ చేస్తాను. ఇలా చూస్తున్నారు కదా, మనకి ఒత్తు వేసుకున్నప్పుడు కూడా పైకి తేలుతూ ఉంటుంది కదా ఒత్తు. అలా కాకుండా మనకి కింద స్టార్టింగ్లో ఉంటుంది కదా, దాని లోపలికి పెట్టేసి మనం నూనెలో వేసుకున్నాం అనుకోండి, ఆ బరువుకి అందులోనే ఉంటుందన్నమాట. వత్తి కూడా మనకి కింది వైపు ఉన్నది, పైకి రాదు. అప్పుడు ఎక్కువసేపు అనేది వెలుగుతూ ఉంటుందన్నమాట దీపము. ఎవరైనా ఈ డిఐవై అనేది ట్రై చేయాలనుకుంటే తప్పకుండా ట్రై చేయండి, ఎందుకంటే మంచిగా యూస్ఫుల్ అవుతుందన్నమాట. అందుకోసమని చెప్తున్నాను. నేనైతే ఇది వన్ మంత్ బ్యాక్ చేసుకున్నాను. నాకు ఇప్పుడైతే చాలా బాగా యూజ్ అవుతుంది దేవుడి దగ్గర దీపం పెట్టుకోవడానికి. మీరు కూడా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. ఈ స్టాండ్ని ఒక విధంగానే కాదు చాలా విధాలుగా వాడుకోవచ్చు. అది కూడా ఎలా అనేది చెప్తూ ఉంటాను వీడియోస్లలో. అలానే ఈ పువ్వు గురించి కూడా నేను ఇంతకు ముందుకు చెప్పాను, కానీ అది పాత ఛానల్లో చెప్పాను, ఈ ఛానల్లో కూడా చెప్తాను. ఏంటంటే ఇది వెంకటేశ్వర స్వామికి ఈ నిత్యమల్లె పువ్వు చెట్టు అంటే చాలా ఇష్టమంట. మీకు ఎవరికైనా తెలుసుంటే నాకు కమెంట్ చేయండి. నేను అలా తెలిసినప్పటి నుంచి అయితే దేవుడికి రెండు పువ్వులైనా పూస్తాయి కదా, రెండు పువ్వులైనా పాదాల దగ్గర పెట్టడానికి ట్రై చేస్తాను. ఈ శనివారం అయితే ఎక్కువగానే చెట్టు ఉంది, అందుకని పువ్వులు అయితే ఎక్కువగానే వస్తాయి అన్నమాట. ఇప్పుడైతే కొంచెం ఎక్కువగానే కోసేసుకొని దేవుడికి పెట్టుకుంటున్నాను. ఇలా తులసి దళాలు కూడా రామ కృష్ణ తులసి అలానే లక్ష్మీ తులసిని కూడా కోసుకొని స్వామివారికి పెట్టేసుకుంటున్నాను. ఇలా బౌల్ తీసుకొచ్చుకొని దానిలో పువ్వులు వేసుకొని పెట్టుకుంటున్నాను. అలానే మారేడు దళం చెట్టు కూడా ఉంది దగ్గరలోనే, అది కూడా ఒక రెండు లేదా మూడు ఆకులు కోసుకొని స్వామివారికి కూడా పెడదామని తీసుకుంటున్నాను అనమాట. ఇవి ఈ శనివారం అయితే ఈ పూజని ఇలా కంప్లీట్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇంకా ఏమేం చేసుకుంటానని చేసుకుంటాననేది కూడా చెప్తాను. ఇలా దీపం చూస్తున్నారు కదా, ఇదైతే నేను దేవుడి దగ్గర పెట్టక ముందుకు చూపిస్తున్నాను. ఇలా మంచిగా వెలుగుతుందన్నమాట. అసలు ఎంత చక్కగా ఉంటుందో. ఒత్తులు వేసి వెలిగిస్తే ఒక గంట మాత్రమే వెలుగుతుంది. అలానే మొత్తము ఒత్తులన్నీ కాలిపోయి మనకి దీపం మొత్తం నల్లగైపోతుంది కదా. అలా కాకుండా ఇలా స్టాండ్ చేసుకోవడం వల్ల మినిమం ఫైవ్ అవర్స్ వెలుగుతుంది. ఒకవేళ ఇంకా కొంచెం పెద్ద లోతుగా ఉన్న దీపపు కుందు ఉందనుకోండి, దానిలో స్టాండ్ అనేది ఇంకొంచెం పెద్దగా చేసుకొని పెట్టుకుంటే మనకి మార్నింగ్ వెలిగిస్తే ఈవినింగ్ వరకు కూడా కొండెక్కదనమాట దీపం అనేది. ఇలా చూస్తున్నారు కదా ఎంత బాగా కనిపిస్తుందో దీపం. మనము ఒకటే దీపం వెలిగించొద్దు అనుకున్నప్పుడు స్టాండ్ అనేది ఇంకొకటి కూడా ఆ లోపలలోనే వేసుకోవచ్చు. ఎందుకంటే మనకి మధ్యలో రౌండ్లో గ్యాప్ వస్తుంది కదా, ఆ గ్యాప్ దగ్గర ఇంకొక ఈ స్టాండ్ అనేది పెట్టేసుకుంటే మనకి రెండు దీపాలు మధ్యలో వెలుగుతూ ఉంటాయి అన్నమాట. వెలిగించుకోవాలనుకుంటే అలా కూడా వెలిగించుకోండి. ఆ తర్వాత స్వామివారికి ఓం నమో వెంకటేశాయ అని ఇలా నేనైతే తులసి దళాలతో, మారేడు దళాలతో, అలానే పువ్వులతో కూడా స్వామివారికి పాదాల దగ్గర పూజ చేసుకుంటున్నాను అనమాట. ఇలా పూజ చేసుకున్న తర్వాత పచ్చకర్పూరం ఉంటుంది కదా, దాన్ని కూడా కొంచెం మెదుపుకొని స్వామివారిని తలుచుకుంటూ స్వామివారి పాదాల దగ్గర వేసుకుంటున్నాను. నేనైతే ఒక్కొక్క వారం ఒక్కొక్కలా చేసుకుంటాను పూజ. ఈసారి అయితే ఇలా చేసుకోవాలనిపించి నేను ఇలా చేసుకుంటున్నాను. ఇంట్లోనే పచ్చకర్పూరం ఉందని కొంచెంగా తీసుకొని స్వామివారి పాదాల దగ్గర స్వామివారికి ఎంతో ఇష్టమైన పచ్చకర్పూరంతో స్వామివారిని తలుచుకుంటూ స్వామివారికి అర్పించాను అనమాట పచ్చకర్పూరాన్ని. ఇంకా కొంచెం పసుపు అలానే కొంచెం కుంకుమ వేస్తూ అక్షంతలు వేసుకొని స్వామివారిని మనసులో తలుచుకొని దండం పెట్టేసుకున్నాను అనమాట. ఈ రోజైతే ఈ వీడియోతో మీరు కొన్ని విషయాలు తెలుసుకున్నారని నేను అనుకుంటున్నాను. ఈ సాటర్డే వ్లాగ్ మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ చేయండి. నా వీడియో నచ్చి క్రాఫ్ట్ ఐటమ్స్ అనేవి ఇంకా చాలా వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకోవాలనుకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా నా ఛానల్ అనేది షేర్ చేయండి. తప్పకుండా బెల్ ఐకాన్ అనేది క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓం నమో వెంకటేశాయ.